హాయ్ అండి అందరికీ. నేను ఇప్పుడు సకినాలు చేస్తున్నాను. అందరూ పండగకి చేసుకుంటే మేము పండగ అయిపోయాక చేసుకుంటున్నాం అనమాట. వెరైటీగా షాప్లో వర్క్ వల్ల నేను ముందు చేయలేకపోయాను, అందుకే పండగ తర్వాత చేస్తున్నాను. సో ముందు రోజు కేజీన్నర బియ్యం తీసుకొని కడిగి పెట్టాను. 12 అవర్స్ నానాక పిండి పట్టించాను. సో ఆ పిండి మా పాప జల్లెడ పట్టింది. అందులో వేయించిన నువ్వులండి, లైట్గా వేయించాలి, లేదంటే సకినాలు కాల్చేటప్పుడు చిటపట అని ఎగిరి పడతాయి మన పైన. సో నువ్వులు అండ్ వాము, తగినంత సాల్ట్ వేసి పిండి కలిపి పెడుతున్నాను. అండ్ నెక్స్ట్ పోయడమే ఇక సకినాలు. చూడండి నేను ఎలా పోస్తానో ఇక. అయితే నాకు సకినాలు పోయడం రాదండి. అయితే మా చెల్లి ఒక ఆమె వీడియో పంపించిందండి, యూట్యూబ్ వీడియోనే కవర్లో వేసి చేస్తున్నారనమాట. సో ఇలా చేయక్క ట్రై చేయని నాకు పంపించింది. అయితే ఆయిల్ కవర్ తీసుకున్నానండి. ఆయిల్ కవర్ కట్ చేసి అందులో వేసాను పిండి. సో గట్టిగా వేసాను అనమాట. లూజ్గా వేస్తేనేమో అది తొందరగా ఆరిపోవట్లేదు, మనకు తీయడానికి రావట్లేదు. సో కొంచెం గట్టిగానే వేద్దామనేసి నేను వేస్తే అది అస్సలు నొక్కడానికి రావట్లేదు, చాలా గట్టిగా వస్తుంది పిండి. మా హస్బెండ్ నేను వేస్తే తే అని చెప్పేసి తీసుకున్నారు, నాకు రావట్లేదు అనేసి. సో నేను చేతితోనే ట్రై చేశాను, అటో ఇటో ట్రై చేసి నేనైతే సాధించా. ఎంత సాధించినా కరెక్ట్గా అయితే రావట్లేదు, కొంచెం పర్లేదు అనిపించింది. మా తోటికోడలు అయితే మిషన్లో పెట్టి చేసినట్టే మొత్తం మెలకలు మెలకలుగా వచ్చేటట్టు చేస్తుంది, డిజైన్ డిజైన్ కనబడుతుంది. అసలు చేతితో చేసిరంటే నెంబర్ అట్లా అంత మంచిగా చేస్తుంది. తనకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉందంట. సో పల్లెటూరు అమ్మాయి తను. ఆ పల్లెటూరు వాళ్ళు చాలా మంచిగా చేస్తారు కదా ఇవి. నాకైతే రావట్లేదండి, ఎంత ట్రై చేసినా కరెక్ట్గా అయితే రావట్లేదు. చేట అటో ఇటో చేసినాం. నేను చేస్తుంటే మా బాబు కూడా ట్రై చేద్దామనేసి ఆ కవర్తో ట్రై చేస్తున్నాడు. మా పాప కూడా నేను చేస్తా నేను చేస్తా అని ట్రై చేసింది, కానీ దానికి కూడా రాలేదండి పాపం. వేస్తుంది తీస్తుంది వేస్తుంది తీస్తుంది. ఇక వాళ్ళు చేస్తున్నారు కదా అని చెప్పేసి నేను ఆయిల్ పెట్టాను, స్టవ్ పైన ఆయిల్ పెట్టి కాల్చడానికి రెడీగా కూర్చున్నాను. సో మా హస్బెండ్ కూడా చేస్తున్నారు, తనకు కొంచెం అలవాటు ఉంది, అంటే చిన్నప్పుడు వాళ్ళ అమ్మకు హెల్ప్ చేసేవాడంట. సో తనకు కొంచెం అలవాటు ఉందన్నమాట, సో చేస్తాడు. నేనైనా చేయడానికి వస్తుంది, బట్ కరెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా రాదండి సకినాలు వేయడము. అంటే మా మమ్మీ మా చిన్నప్పుడు ఎక్కువ మా మమ్మీ చేయకపోయేదన్నమాట ఇవి సకినాలు. సో అట్లా నాకు రాదు. ఈ కొంచెమైనా నేను పెళ్ళయ్యాక మా అత్తయ్య పోస్తుంటేనే నేర్చుకున్నాను అనమాట, అప్పుడో ఇప్పుడో పోసి. సో కేజీన్నర పిండితో సకినాలు చేయడానికి మా ఇంటిల్లి పాది ఇంట్లో ఉన్న నలుగురం కుస్తీ పడుతున్నాం. సగం పిండి మాకే సరిపోయింది, మా కాళ్ళకు చేతులకు మూతులకు పచ్చిపిండి నాకు కూడా సరిపోయింది మా పని. మా పాప పోయి రావట్లే అని ఏడుస్తుంది ఏడుస్తుంది అని చెప్పేసి ఇక వాళ్ళ డాడీ దగ్గరుండి వేపిస్తున్నాడు. అయితే లాస్ట్ కొంచెం పిండిలో పిల్లల కలర్తో కావాలి, మేము కలర్ వేసి చేసుకుంటామంటే సరే అన్నాను. ఆరెంజ్ కలర్ కలిపాడు మా బాబు. సో ఆరెంజ్ కలర్ కలిపి కవర్లో వేసి మా పాపతో వేస్తున్నాడు మా ఆయన.
సో తను ఏడుస్తుంది కదా అనేసి లాస్ట్లో అలా వేయించాడు. సో మొత్తానికైతే అటో ఇటో సకినాలు చేసాము. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరాయండి. షేప్ అనేది కరెక్ట్గా రాకున్నా టేస్ట్ మాత్రం అదుర్స్ అనమాట. And please subscribe my channel and support me అండి. Thank you, bye అందరికీ.